కర్ణాటకలో ట్వంటీ ఎయిట్ సీట్స్ ఇది ఏప్రిల్ ఎండింగ్ మే సెవెంత్తోనే ముగిసినాయి. కానీ సౌత్ ఇండియాలో భారతీయ జనతా పార్టీ తన బలాన్ని పెంచుకోవాలని చూస్తున్న ఒక భారీ ప్రయత్నానికి కర్ణాటక అగ్ని పరీక్షగా మారుతోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో BJP పోటీ చేసిందే ఆరు సీట్లు. అక్కడ టీడీపీ నాయకత్వం కూటమి గెలిస్తే BJP కూడా కొంత మేలు జరుగుతుంది. తెలంగాణలో కాస్త ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. తమిళనాడు, కేరళలో ఛాన్సెస్ తక్కువ, ఒకవేళ గెలిచినా ఏదో వన్ ఆర్ టూ సీట్స్. కానీ ఇలా సౌత్ ఇండియాలో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళలో ఏమన్నా కాస్త ఇంప్రూవ్ అయితే అది మొత్తం బ్లాక్ హోల్ లాగా కర్ణాటకలో ఎగిరిపోతుంది. కర్ణాటకలోని ట్వంటీ ఎయిట్ సీట్స్లో BJP లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఇరవై ఎనిమిదిలో ఇరవై ఐదు గెలుచుకుంది, ట్వంటీ ఫైవ్. ఒక సీటు BJP మద్దతు ఇచ్చిన ఇండిపెండెంట్ గెలిచారు. అంటే ఇరవై ఆరు సీట్లలో BJP గెలిచింది, ఒక సీటు జేడీఎస్ గెలిచింది, ఒక సీటు congress గెలిచింది. ఇప్పుడు జేడీఎస్తో కలిసి BJP పోటీ చేస్తోంది. సో జేడీఎస్ను కలుపుకున్న తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో తమ ఆధిక్యత చూపెట్టుకోవాలని BJP ప్రయత్నం. కానీ ఇరవై ఆరు సీట్లు ట్వంటీ ఎయిట్లో ట్వంటీ సిక్స్ సీట్స్ గెలుచుకున్న BJP జేడీఎస్తో పొత్తు పెట్టుకున్నదంటేనే the first acknowledgement of weakness, అంటే తన బలం తగ్గింది అని BJP అంగీకరించింది. ఎందుకంటే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా దెబ్బతిన్న తర్వాత కర్ణాటకలో ఎలాగైనా తన సీట్స్ రిటైన్ చేసుకొని BJP ప్రయత్నిస్తుంది. ఎందుకంటే టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా BJP ఓడిపోయింది, అధికారం కోల్పోయింది, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఎమర్జ్ అయింది. కానీ lok sabha ఎన్నికలకు వచ్చే వరకు మళ్ళీ BJP గెలిచింది. అంటే కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో లోకల్ ఫ్యాక్టర్స్ పనిచేసిన పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు మోడీ ఫ్యాక్టర్ పనిచేస్తుందని BJP నమ్మకం. అసెంబ్లీ ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మోడీ తనను చూసి ఓటేయండి అన్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు మోడీని తిరస్కరించారు. పార్లమెంట్ ఎన్నికల్లో two thousand eighteen nineteen experience repeat చేయాలి అనేది BJP ఆశ. కానీ ఈ ట్రెండ్ ఈసారి ఉండకపోవచ్చు అంటున్నారు. ఏ విశ్లేషకులైనా, ఏ జాతీయ మీడియా అయినా చాలా క్లియర్గా చెప్తున్నది BJP కి భారీగా కర్ణాటకలో హోల్ పడనుంది అని. ఈ దినం అనే ఈ దిన అనేటువంటి ఒక న్యూస్ వెబ్సైట్ వీరు లాస్ట్ కర్ణాటక అసెంబ్లీ ఎలక్షన్స్ను అక్యురేట్గా ప్రిడిక్ట్ చేసిన చరిత్ర ఉంది. సో ఈ Eedina Survey ప్రకారము at least thirteen to eighteen seats Congress గెలవవచ్చు అని. సో అంటే BJP జేడీఎస్లో పది సీట్లకే పరిమితం కావచ్చని. ఇదే జరిగితే మామూలు దెబ్బ కాదు భారతీయ జనతా పార్టీకి కలిగేది. కానీ ఏ కన్జర్వేటివ్ ఎస్టిమేట్ చూసినా ఒక ఎనిమిది సీట్లైనా congress గెలుస్తుంది, అందువల్ల BJP కి దెబ్బ తప్పదు అంటున్నారు. కారణం ఏంటి అన్నప్పుడు భారతీయ జనతా పార్టీ కమ్యూనల్ క్యాంపెయిన్ ఇక్కడ చేయాలని ప్రయత్నం అసెంబ్లీ ఎన్నికల్లో భారీగా చేసింది. కానీ అది పనిచేయలేదు. అసెంబ్లీ ఎన్నిక అసెంబ్లీ ఎన్నికల్లో ముస్లిం కోటా అని ఇలా రకరకాల అంశాలు టిప్పు సుల్తాన్ తీసుకొచ్చారు. సో ఎన్ని రకాల కమ్యూనల్ మీకు ముస్లిం గర్ల్స్ డ్రెస్ పైన చర్చ జరిగింది, హిజాబ్ పైన, ఇలా ఎంత చర్చ జరిగినా అసెంబ్లీ ఎన్నికలు అవి ఏవి ప్రభావం చూపలేదు. బహుశా దీంతో కొంత డిస్కరేజ్ అయినట్లున్నారు. ఈసారి lok sabha ఎన్నికల్లో BJP అసెంబ్లీ ఎన్నికల తరహాలో భారీ ఎత్తున కమ్యూనల్ క్యాంపెయిన్ చేయలేకపోయారు. ఒక లింగాయత్ అమ్మాయి పైన ప్రేమికుడు, ముస్లిం ప్రేమికుడు దాడి చేసిన ఘటన ఉపయోగించుకొని లవ్ జిహాద్ అంటూ కొంత అలజడి సృష్టించే ప్రయత్నం BJP చేసింది. లింగాయత్ ఓటు BJP కి anyhow loyal vote base, so అది మరింత కన్సాలిడేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. అలాగే యడియూరప్పను పక్కకు పెట్టడం వల్ల నష్టం జరిగిందని అసెంబ్లీ ఎన్నికల్లోనే గుర్తించి యడియూరప్పను ఇన్వాల్వ్ చేసింది. పార్లమెంటరీ బోర్డులో ఆయనకు సెవెంటీ ఫైవ్ ఇయర్ దాటిన ఎక్స్టెన్షన్ ఇచ్చారు. ఈసారి అయితే ఏకంగా యడియూరప్ప కొడుకునే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు చేశారు. సో అందువల్ల లింగాయత్ ఓటు యడియూరప్ప ఫ్యాక్టరు తనకు నష్టం జరగకుండా BJP జాగ్రత్త పడే ప్రయత్నం చేసింది. అలాగే లింగాయత్ కమ్యూనిటీ BJP కి యడియూరప్పకు లాయల్ గనక, రెండవ అతిపెద్ద కమ్యూనిటీ ఒక్కలిగా గనక లింగాయత్ ఒక్కలిగా కాంబినేషన్తో సోషల్ ఇంజనీరింగ్తో గెలవాలని జేడీఎస్తో పొత్తు పెట్టుకుంది. జేడీఎస్ దేవగౌడ ఎనిమిది కాన్స్టిట్యున్సీలో ఒక్కలిగా బెల్ట్లో ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి caste based sub regional political party J D S. కానీ జేడీఎస్ రోజు రోజుకు బలహీనపడుతూ వచ్చింది. సో దీంతో పాటు మోడీ ప్రభుత్వ వెల్ఫేర్ స్కీమ్స్తో అట్రాక్ట్ చేయాలనే యొక్క ప్రయత్నము భారతీయ జనతా పార్టీ చేసింది. కానీ ఇవి ఏవి అంత ప్రభావాన్ని అంటే BJP దెబ్బతినడం ఆపలేవు అని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. కారణం ఏంటంటే congress పార్టీ siddaramaiah Shivakumar నాయకత్వంలో ఒక బలమైనటువంటి పొలిటికల్ ఫైట్ BJP కి ఇస్తోంది. చాలా BJP ఊహించినట్లు ఆశించినట్లు siddaramaiah శివకుమార్లు రోడ్డు మీద పడి కొట్టుకోవడం లేదు. కొన్ని డిఫరెన్సెస్ ఉన్నా డీకే శివకుమార్ కూడా ఒక్కలిగా లీడరు. ఈ జేడీఎస్ ఒక్క తన సాంప్రదాయ ఓటు బేస్ కోల్పోతున్న తరుణంలో ఉప ముఖ్యమంత్రిగా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న డీకే శివకుమార్ ఆల్టర్నేట్ ఒక్కలిగా లీడర్గా ఎమర్జ్ అవుతున్నాడు. దీనికి తోడు అసెంబ్లీ ఎన్నికల్లో తనకు ఉపయోగపడ్డ సోషల్ కోalition siddaramaiah చేస్తున్నాడు, అహిందా కోalitionని, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కోalitionని. సో అందువల్ల BJP social engineering counter social engineering Congress కూడా చేస్తోంది. అలాగే congress ప్రభుత్వ ఐదు గ్యారంటీలు అసెంబ్లీ ఎన్నికల్లో బ్రహ్మాండంగా ప్రభావం చూపింది. అంటే మోడీ వెల్ఫేరిజాన్ని కౌంటర్గా congress కర్ణాటక కస్టమైజ్డ్ వెల్ఫేరిజాన్ని ముందు పెట్టింది. ముఖ్యంగా మహిళలకు ఉచిత రవాణా లాంటి పథకాలు బ్రహ్మాండమైన విజయాన్ని సాధించాయి. సో అందువల్ల BJP కమ్యూనల్ క్యాంపెయిన్ కూడా congress వెల్ఫేరిజం ముందు నిలబడలేకపోతున్నాయి. చివరి నిమిషంలో రామేశ్వరం కేఫ్లో జరిగిన బాంబు పేలుడు, కర్ణాటక అసెంబ్లీలో పాకిస్తాన్కు అనుకూల నినాదాలు వచ్చాయి. ఇలాంటి అంశాలు కూడా BJP రౌజ్ చేయాలని చూసింది, కానీ ఎక్కడ ప్రజల్లో దానికి ట్రాక్షన్ కలగలేదు. కారణం ఏంటంటే congress వెల్ఫేరిజంతో పాటు రీజనలిజాన్ని కూడా ప్రయోగించింది. కర్ణాటకకు కేంద్రం అన్యాయం చేస్తోంది, కర్ణాటక నుంచి పన్నులు కేంద్రానికి ఎక్కువ పోతున్నాయి, కానీ అది కర్ణాటక డెవలప్మెంట్ ఖర్చు పెట్టకుండా హిందీ రాష్ట్రాలు, BJP పాలిత రాష్ట్రాలు, ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువ ఖర్చు పెడుతున్నారంటూ కర్ణాటక సెంటిమెంటును congress ఒక జాతీయ పార్టీ కానీ తెలివిగా ప్రయోగించింది. దాంతో పాటు కర్ణాటకకు కరువు నివారణకు నిధులు ఇవ్వడం లేదని ఏకంగా కోర్టుకు వెళ్ళింది కర్ణాటక ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వ వివక్షకు వ్యతిరేకంగా ముఖ్యమంత్రి నిరసన తెలిపారు. సో ఈ పరిణామాల వల్ల అంటే BJP మతపరమైన రాజకీయాలకు caste based social engineering politics కౌంటర్గా congress welfarism, social ఇంజనీరింగ్తో పాటు రీజనలిజాన్ని కూడా ప్రయోగించింది. అందువల్ల congress పార్టీ చాలా ఎఫెక్టివ్ కౌంటర్ను BJP కి ఇవ్వగలిగింది గనక BJP గతంలో లాగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా పార్లమెంట్ ఎన్నికల్లో నిలబెట్టుకునే వాతావరణం ఇప్పుడు కనబడతలేదు. వాస్తవానికి రెండు పార్టీలోనూ రాజకీయ వారసులే పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్లో ఉన్న ఇరవై క్యాండిడేట్లో పదహారు మంది, ట్వంటీ ఎయిట్లో సిక్స్టీన్ రా- రాజకీయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. BJP లో ఎనిమిది మంది రాజకీయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. BJP ఎంపీల పట్ల సిట్టింగ్ ఎంపీలు ఇరవై ఐదు మంది ఉన్నారు. సిట్టింగ్ ఎంపీల పట్ల ఉన్న వ్యతిరేకత, యాంటీ ఇన్కంబెన్సీ అధిగమించడానికి BJP అభ్యర్థులు కూడా మార్చింది. గాలి జనార్దన్ రెడ్డి లాంటి అవినీతి చరిత్ర నాయకులు కూడా తీసుకొచ్చింది. అందువల్ల రాజకీయాల్లో వీ- వీరైనా వారైనా లింగాయత్, ఒక్కలిగా కమ్యూనిటీస్కి ఎక్కువ టికెట్లు ఇచ్చారు. బట్ స్టిల్ congress నరేటివ్తో లోకలైజ్డ్ ఎలక్షన్స్ చేసి మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ నేషనల్ ఇష్యూస్తో సంబంధం లేకుండా Kannada specific, Karnataka specific politics Congress party నడపగలిగింది. ఈ ఎన్నికల్ని మోడీ BJP ఎంత జాతీయ రాజకీయాల వైపు తిప్పాలని చూసినా కర్ణాటకలో congress దాన్ని కన్నడ ప్రపంచంలో ఉంచింది. ఇది congress కు బాగా లాభమయ్యేలా కనబడుతోంది.